Kcr Narendra Modi మాట్లాడుకున్న మాటలు చెప్పడమే కాకుండా వాళ్ళ మధ్యలో జరిగిన రాజకీయ ఒప్పందాల గురించి కూడా మాట్లాడిండు. ఇప్పుడు ఎంఐఎం విధానం ఏంది అని నేను అడుగుతున్నా. నరేంద్ర modi భాగస్వామి అయిన kcrకు ఇంకా మీరు మద్దతు కొనసాగిస్తారా? నిన్న నరేంద్ర modi గారు చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకొని ఎంఐఎం బీఆర్ఎస్ పొత్తు నుంచి వైదొలుగుతుందా లేదా తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఇవాళ నరేంద్ర modi kcr ఒక్కటైనప్పుడు, బీఆర్ఎస్ బీజేపీ పొత్తులో భాగస్వాములైనప్పుడు ఎంఐఎం ఏ విధంగా బీఆర్ఎస్తో పొత్తులో కొనసాగుతుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. అందుకే తెలంగాణలో ఉన్న మైనారిటీలను, ప్రజాస్వామికవాదులను, సెక్యులర్ శక్తులను ఆలోచన చేయమని అడుగుతున్నా. ముఖ్యంగా మా ముస్లిం మైనారిటీలు ఈరోజు ఆలోచన చేయాలి. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే, ఒకే తానులోని ముక్కలు. వాళ్ళు నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. వాళ్ళిద్దరు అవిభక్త కవల పిల్లలు. modi kcr బంధం ఫెవికాల్ బంధం. వాళ్ళిద్దరంత బలంగా బంధం పెనవేసుకున్నప్పుడు వాళ్ళు గల్లీలోతో గల్లీలో కుస్తీ కొట్లాడినట్టు నటించి ఢిల్లీలో దోస్తీ చేస్తున్నప్పుడు ఏ విధంగా ఎంఐఎం టీఆర్ఎస్కు మద్దతు పలుకుతుంది? ఇప్పుడు ఎంఐఎం విధానం ఈ తెలంగాణ సమాజానికి స్పష్టతనివ్వాల్సిన బాధ్యత అసదుద్దీన్ ఓవైసీ పార్లమెంట్ సభ్యుల మీద ఉన్నది. వారు ప్రజలకు జవాబు చెప్పాలి. అందుకే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ విధానాలు స్పష్టం. మేం ప్రజాస్వామిక వాదులం, మేం సెక్యులర్ వాదులం. సెక్యులర్ శక్తులన్నీ కూడా ఏకమయ్యి బీజేపీ బీఆర్ఎస్ను ఓడించాలి. బీజేపీ బీఆర్ఎస్ను ఓడించే క్రమంలో ఎంఐఎం ఎవరి వైపున నిలబడుతుంది? modi కూటమి వైపు నిలబడుతుందా? తెలంగాణలో కాంగ్రెస్ వైపు నిలబడుతుందా? ఎంఐఎం చెప్పాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా బీజేపీ అధ్యక్షుడు మార్పు మీ ఇష్టం, kcr ఇష్టం. మీరు kcr ఎప్పుడొచ్చినా నీళ్లు, నిధులు, నియామకాలు అనే చర్చ. నీళ్లు అంటే kcrకు కవిత గారి కన్నీళ్లు గుర్తొస్తాయి. నిధులు అని అంటే కాళేశ్వరం వాళ్ళు పాల్పడ్డ దోపిడీ గుర్తొస్తుంది. నియామకాలు అంటే కేటీఆర్ యొక్క ముఖ్యమంత్రి పదవి గుర్తొస్తుంది. నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ ప్రజల ఎజెండా కాదు, కమిషన్ల చంద్రశేఖరరావు కుటుంబం యొక్క ఎజెండా.
ఆయన నీళ్లకు కవిత కన్నీళ్లు గుర్తొస్తాయి, నిధులకు కాళేశ్వరం దోపిడీ గుర్తొస్తుంది, నియామకాలకు తెలంగాణ రాష్ట్రానికి కేటీఆర్ను ముఖ్యమంత్రి చెయ్యాలన్న ఆలోచన గుర్తొస్తుంది. వీటన్నిటి నేపథ్యంలో సిక్స్ గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడుతుంది. ఇప్పుడు ఎంఐఎం ఎవరి పక్షాన నిలబడుతుందో ఈ రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా చెప్పాలి. అదేవిధంగా ప్రధానమంత్రిగా నిర్దిష్టమైన అవినీతి ఆరోపణలు ఒక ముఖ్యమంత్రి మీద చేసినప్పుడు మీరు చర్యలు తీసుకోకుండా మిమ్మల్ని ఆపుతున్నది ఎవరు అని చెప్పి నరేంద్ర మోడీ గారిని, బీజేపీని ప్రశ్నిస్తున్నాము. ఈరోజు మీరే ఆరోపణలు చేసిర్రు, ఇతరులు ఎవరో చేసిన ఆరోపణల మీద చర్యలు తీసుకోమని మేము అడుగుతలేం. ప్రధానమంత్రిగా మీరు, హోంమంత్రిగా అమిత్ షా, మీ పార్టీ అధ్యక్షుడిగా జేపీ నడ్డా స్పష్టంగా టీఆర్ఎస్ ప్రభుత్వం మీద వేల కోట్ల రూపాయల అవినీతి ఆరోపణలు చేసినప్పుడు మీరు అవినీతి పరులను నా కళ్ళల్లోకే చూడలేరని మీరు మాట్లాడినప్పుడు, మరి kcr కళ్ళల్లోకి చూడడమే కాకుండా పెద్ద పెద్ద దండలు తీసుకొచ్చి మీకు సన్మానం చేసిండని మీరే చెప్పారు, ఖరీదైన శాలువలు కప్పిండ్రు అన్నారు. మరి అవి ఎక్కడి నుంచి తెచ్చిండు kcr? ఈ అవినీతి సొమ్మే కదా. kcr కొల్లగొట్టిన వేల కోట్ల రూపాయల అవినీతి సొమ్ములతోని పెద్ద పెద్ద దండలు, ఖరీదైన శాలువలు నరేంద్ర మోడీ గారి దర్బార్లో వారిని సన్మానం చేస్తుర్రు. కనిపించినవి ఇవే, కనిపించకుండా ఎన్నికలకు పంపిస్తున్న వేల కోట్ల రూపాయల సంగతి ఏంది? అందుకే మీరు చర్యలు తీసుకుంటలేరా? కాబట్టి నలభై ఎనిమిది గంటలల్లా జరుగుతున్న అవినీతి మీద, ప్రధానంగా ధరణి దోపిడీ మీద, సింగరేణి బొగ్గు గనుల మీద, ఔటర్ రింగ్ రోడ్ అమ్మకాల మీద, హైదరాబాదు నగరంలో ఆక్షన్ల రూపంలో ప్రభుత్వ భూములు అమ్ముకుంటున్న వాటి మీద నిర్దిష్టమైన ఫిర్యాదు నేనే చేసిన ప్రధానమంత్రికి, హోంమంత్రికి, ఈడీకి, ఇన్కమ్ ట్యాక్స్కు, సిబిఐకి నా ఫిర్యాదుల మీద మీరు తక్షణమే ఎఫ్ఐఆర్ చేయండి, విచారణకు ఆదేశించండి. బంగారు కూలీలో వందల కోట్ల రూపాయల వసూళ్ల మీద ఢిల్లీ హైకోర్టుతో నేను ఆదేశాలు ఇప్పించిన బీఆర్ఎస్ పార్టీ మీద చర్యలు తీసుకోవాలి. బ్లాక్మెయిల్ చేసి బెదిరించి బంగారు కూలీ పేరు మీద మంత్రులు, ముఖ్యమంత్రితో సహా అందరు కలిసి వందల కోట్ల రూపాయల వసూళ్లు చేసిండ్రని ఢిల్లీ హైకోర్టులో kcr అవినీతి మీద కేసు వేసి ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు, ఇన్కమ్ ట్యాక్స్ సిబిడిటీ చైర్మన్. కానీ ఇంతవరకు ఆరు సంవత్సరాలు అవుతుంది, దాని మీద ఇక్కడున్న కాగితం అక్కడి కదులుతలేదు.
ఈ అవినీతి మీద చర్యలు తీసుకోకుండా నరేంద్ర మోడీని ఆపింది ఎవరు? ఒకవేళ ఆపకపోతే మళ్ళీ నేను మీకు లేఖ రాస్తా, రేపే మళ్ళీ modi గారికి లేఖ రాస్తా. తక్షణమే బీఆర్ఎస్ వసూళ్ల రూపంలో చేసిన దోపిడీ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. వీళ్ళిద్దరు పొత్తు, వీళ్ళిద్దరి యొక్క ఢిల్లీలో దోస్తీ గల్లీలో కుస్తీ తెలంగాణ సమాజం గమనిస్తుంది. ఎంఐఎం కూడా తన స్టాండును స్పష్టంగా చెప్పాలి. ప్రజల వైపు ఉంటారా, మీ కోట్లేస్తున్న మైనారిటీల వైపు ఉంటారా, లేకుంటే మీ అధిష్టానమైన modi వైపున ఉంటారా? ఇప్పటి వరకు kcr Congress అధిష్టానం ఢిల్లీలో ఉంటుందన్నారు, kcr అధిష్టానం modi అని చెప్పి modi చెప్పిండు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఎవరిని నియమించాలనో modi అనుమతి కోరిండు అని అంటే kcr యొక్క అధిష్టానం, kcr యొక్క బాస్ నరేంద్ర modi అని స్పష్టత వచ్చింది. ఈ కుమ్ముక్కు రాజకీయాల పట్ల తెలంగాణ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. భారతీయ జనతా పార్టీ ఎన్నికలలో పోటీ చేస్తుందంటే కేవలం ప్రతిపక్షాల ఓట్లు చీల్చి, ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చి బీఆర్ఎస్ను గెలిపించాలి అని చెప్పి మమ్మల్ని, కాంగ్రెస్ పార్టీని నష్టపరచాలనేది చెప్తున్నాడు. నాకు మొన్న పార్లమెంట్లో కలిసినప్పుడు బీజేపీ మిత్రులు, టీఆర్ఎస్ వాళ్ళు కూడా కొంతమంది సిట్టింగ్ ఎంపీలు నాతో బాధపడ్డారు. సరే, వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలే kcr లాగా. కానీ లోక్సభ ఎన్నికలలో మా పొత్తు ఉంటుంది, అసెంబ్లీ ఎన్నికలలో మా పొత్తు లేదు. అసెంబ్లీ ఎన్నికలలో అన్ని సీట్లలో పోటీ చేసి కాంగ్రెస్ గెలవగలిగిన ప్రతి దగ్గర ఓట్లు చీల్చి బీఆర్ఎస్ను గెలిపించిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో మేము పొత్తు పెట్టుకుంటున్నాము. పొత్తులో నెంబర్ కూడా డిసైడ్ అయింది. తొమ్మిది సీట్లు బీఆర్ఎస్కు, ఏడు సీట్లు బీజేపీకి, ఒక్క సీటు ఎంఐఎం. ఈ విధంగా నెంబర్లు కూడా డిసైడ్ అయినాయి. సీట్లు కూడా సిట్టింగు నాలుగుతో పాటు మహబూబ్ నగర్, చేవెళ్ళ, మల్కాజ్గిరి అదనంగా బీజేపీ పొత్తులో సీట్లు అడిగింది. దాదాపుగా నిర్ణయం జరిగింది. నా సిట్టింగ్ సీటు తీసి బీజేపీకి ఇచ్చిండ్రని చెప్పి ఒక బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ నాతో బాధపడ్డాడు. నేను ఈ అంశాలు ప్రైవేట్గా మాట్లాడిన విషయాలు కాబట్టి మీడియా ముందర చెప్తే బాగుండదని నేను ఊరుకున్నా. అసెంబ్లీ ఎన్నికలలో ప్రతిపక్ష ఓట్లను, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చి బీఆర్ఎస్ను గెలిపించడానికి బీజేపీ సహకరిస్తే పార్లమెంట్ ఎన్నికలలో పొత్తులో భాగంగా ఏడు సీట్లు బీజేపీకి ఇచ్చి ఆ ఏడు సీట్లల్లో అన్ని రకాల సహకారం అందించాలని చెప్పి టీఆర్ఎస్, kcr, modi గారు మాట్లాడుకున్నారు. ఇది రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు నిర్ణయం తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది.